బీఆర్ఎస్కి 88 సీట్లు గెలిచిన రోజు, అంటే అద్భుతమైన విజయం సాధించిన రోజు బీఆర్ఎస్ పార్టీ.
అవును.
మొత్తం మల్కాజ్గిరి పార్లమెంట్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలే, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలే, అన్ని మేము కూడా గెలవలే, అన్ని బీఆర్ఎస్ గెలిచింది. మాకైతే ఒకటే అసెంబ్లీ.
కానీ ఎంపీ క్యాండిడేట్కి రేవంత్ రెడ్డికి లీడ్ వచ్చింది.
మరి రేవంత్ రెడ్డికి వేసినావా నువ్వు ఓట్లు అప్పుడు?
Okay
నువ్వు అప్పుడు రేవంత్ రెడ్డికి ఓట్లు వేసి అనుకోవాలి కదా కేటీఆర్ మాట్లాడుతుంటే. అందుకోసం ప్రతి ఓటును ప్రజలు విచక్షణతో ఓటేస్తారన్న కనీస జ్ఞానం లేకుండా BJP Congress కలపడం, కాంగ్రెస్ను బీఆర్ఎస్ కలపడం, బీజేపీ బీఆర్ఎస్ కలపడం, ఇవన్నీ రాజకీయ అపరిపక్వతతో మాట్లాడుతున్న మాటలుగా నేను భావిస్తా.
okay
అందుకోసమని రేవంత్ రెడ్డి మరి అప్పుడు ఎట్లా గెలిచినాడో చెప్పాలి. కొడంగల్ నుంచి వచ్చి మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి BRS ఓట్లు తీసుకొని బీఆర్ఎస్తోనే గెలిచాడా అంటే ఎగ్జామ్ అదే కనపడతా కదా.
okay
అట్లా చాలా సీట్లు ఉన్నాయి.
okay.
అని అందుకోసమని ప్రజలు
అంటే జూబ్లీహిల్స్ బీజేపీ సీరియస్ తీసుకోలేదు, ఎందుకు రెండు పార్టీల మధ్య నెక్ టు నెక్ కావటం అనా?
కాదు అంటే మేము ఇప్పుడు మొన్న ఒకటి మాత్రం చాలా స్పష్టం, మేము దేశంలో జనసంఘ పార్టీ నుంచి ఇప్పటిదాకా ప్రతి ఎలక్షన్స్ మాకు సీరియసే.
ఓకే.
అయితే ఏంటంటే ప్రజలు మా వైపు చూస్తారా చూడరా అనేది ఒక అంశం అయితే, ప్రజలు మాకు ఇంత పర్సెంటేజ్ ఓటేస్తారని ఒక అంశం అయితే, మా కార్యకర్తల నిర్మాణానికి మా విధానాన్ని ప్రజలకు చెప్పడం కోసం ఎలక్షన్స్ అనేది ఒక వేదిక.
Okay okay
కాబట్టి ఏ ఎలక్షన్స్ మేము వదిలిపెట్టాం. మేము అక్కడ హుజూర్ నగర్లో మాకేముండే చెప్పండి, అంటే టెక్నికల్గా మాట్లాడితే హుజూర్ నగర్లో మాకేముండే, మేము పోటీ చేయలేదా అంటే మాకు అసలు అసెంబ్లీ డిపాజిట్ రాలే, పార్లమెంట్లో డిపాజిట్ రాలే, ఎప్పుడు డిపాజిట్ రాలే.
right. అది చాలా డిఫరెంట్ ఈక్వేషన్స్తో జరిగిన ఎన్నిక. ఈటల రాజేందర్ లాంటి బలమైన candidate.
Huzurabad మాట్లాడతారే, Huzur Nagar
Huzur Nagar, okay okay, Huzur Nagar, right, okay,
Nagarjuna Sagar seat, Nagarjuna Sagar మేము సీరియస్గా పోటీ చేయదంటామా?
right
మేము నాగార్జున సాగర్ కూడా అంతే గట్టిగా పోటీ చేసినాం, అంతే గట్టిగా ఫైట్ చేసినాం.
right, okay,
కాకపోతే అంటే ప్రజలు రెండు పార్టీల మధ్య ప్రజలు చూస్తున్నప్పుడు మూడో పార్టీకి ప్రజలే ఆలోచిస్తూ అరే గెలిచే ఈ పార్టీకి ఓటేద్దామా ఆ పార్టీకి ఓటేద్దామా అనే దాంట్లో ఉంది.
right. Harish అండి,
కాబట్టి మేము ఒకటో స్థానం రెండో స్థానానికి రావడం కోసం మా ప్రయత్నం కొనసాగుతుంది, మరింత ప్రయత్నం చేస్తాం మేము.
రైట్. న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి హరీష సిద్ధంగా ఉన్నారు. హరీష, లేటెస్ట్ ట్రెండ్స్ ఏంటి? ప్రధానంగా బీహార్కి సంబంధించి ఇంకా NDA కూటమి స్పష్టమైన మెజార్టీ దక్కించుకున్నట్టయినా, పూర్తి అప్డేట్స్ ఏంటి లేటెస్ట్?
ఎస్ సతీష్, అంటే మనం ట్రెండ్స్ చూస్తే మనకు క్లియర్ గా అర్థమవుతోంది. అంటే మొదటి నుంచి కూడా ఇటు NDA చాలా క్లియర్ గా ఆధిక్యంలో దూసుకుపోతుంది. దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపినటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి అంటే మరొకసారి కూడా ఇటు నితీష్ కుమార్ ముఖ్యమంత్రి కాబోతున్నారని మన ట్రెండ్స్ చూస్తే మనకు అర్థమవుతోంది. అంటే క్లియర్ గా మొదటి రౌండ్ నుంచి ఆధిక్యం కనబరుస్తోంది ఇటు NDA. అలాగే ఆ తర్వాత మహాగఠబంధన్ అన్నది మొదటి నుంచి కూడా వెనుకంజలోనే కొనసాగుతోంది. సో ఇక్కడ మనం బీజేపీ ఇటు 69 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది, ఇటు జేడీయూ 60 స్థానాల్లో కొనసాగుతుంది, ఇక ఆర్జేడీ 58 స్థానాల్లో, కాంగ్రెస్ మాత్రం 11 స్థానాలకే పరిమితమైంది. అంటే క్లియర్ గా మొదటి నుంచి కూడా ఇటు NDA అన్నది ఆధిక్యం కనబరుస్తోంది. మ్యాజిక్ ఫిగర్ ని ఆల్రెడీ దాటేసింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ మాత్రం అంటే మహాగఠబంధన్ మాత్రం ఎక్కడా కూడా చేరుకోలేకపోయింది. ఇటు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఏవైతే వెల్లడించాయో ఆ సర్వే ఫలితాల ఆధారంగానే ఇవాళ మనకు రిజల్ట్స్ అనేది చాలా క్లియర్ గా మనకు అర్థమవుతోంది. ఏదైతే ఎగ్జిట్ పోల్స్ కూడా ఆల్రెడీ మ్యాజిక్ ఫిగర్ ని దాటేసే ఇటు NDAకి ఆల్రెడీ అన్ని సర్వేలు కూడా ఇచ్చిన పరిస్థితి. మరోవైపు ఇటు మహాగఠబంధన్కి మాత్రం అంటే కేవలం ఇటు 60 నుంచి 70 నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. ఇటు NDA చూసినట్లయితే 130కి పైగా వాళ్ళు ఆధిక్యం అన్నది ఇచ్చారు. సో ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలే ఈ రోజు మనకి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మనకు కనిపిస్తున్నాయి. ఇవాళ సాయంత్రం వరకు కూడా ఒక తుది ఫలితం అన్నది వెల్లడి కాబోతోంది. అయితే ఇప్పటికే మనం చూసినట్లయితే ఇటు బీహార్ లో మరొకసారి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి కాబోతున్నారు, వరుసగా నాలుగోసారి. అంటే ఇది నిజంగానే ఒక చరిత్ర సృష్టించడమే అని మనం చెప్పుకోవాలి క్లియర్ గా. అయితే ఇక్కడ NDAలో మనం చూసినట్లయితే ఆర్జేడీకి బీజేపీ మధ్యన పోటా పోటీ అన్నది నెలకొని ఉంది. అంటే ఎవరు గెలిచినా కూడా మళ్ళీ నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఇక్కడ ఆర్జేడీకి అలాగే బీజేపీకి మధ్య తీవ్రమైన పోటీ మనకు కనిపిస్తోంది. మరోవైపు మహాగఠబంధన్ ఇక్కడ రాహుల్ గాంధీ మ్యాజిక్ ఎక్కడా కూడా పని చేయలేదని మనకు అర్థమవుతోంది. అంటే మొదటి నుంచి కూడా ఏదైతే ఓట్ చోరీ అని చెప్పేసి రాహుల్ గాంధీ పదే పదే దానికి క్యాంపెయిన్లు చేయటం, సర్వేలు చేయటం, ఈ విధంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళినప్పటికీ ఈ రోజు మనం ఏదైతే ఈ రిజల్ట్ మనం చూస్తున్నామో మహాగఠబంధన్కి, ఒకవేళ ఇప్పుడు NDA క్లియర్ గా ఇక్కడ ఆధిక్యం కనబరుస్తోంది గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ కూడా, ఇటు మహాగఠబంధన్ మాత్రం మళ్ళీ ఇదే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఓట్ చోరీ జరిగింది, దీని కారణంగానే మేము ఓడిపోయాం అన్న వాదన కూడా తెరపైకి తెచ్చే అవకాశాలు మనకు కనిపిస్తుంది.
Right
సో ఓవరాల్ గా బీహార్ లో అయితే ఇటు NDA clear ఆధిక్యంలో కొనసాగుతోంది. Satish.
right Harisha, well said. మనం చూస్తున్నాం అందే సచిన్ గారు, హరీష ఒక బీహార్ లీడ్స్ని వివరించే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఇక క్లియర్ కట్గా ఒకటి నితీష్ నాలుగోసారి చేజిక్కించుకోవటం అనేది ఒక అంశం. రెండోది రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటూ ఒక నినాదం తీసుకొని జనంలోకి పోయి కొంత హడావుడి క్రియేట్ చేసిన వాతావరణం. అంటే ఇక్కడ నితీష్కు ఇంకా బీహార్ ప్రజలు కంటిన్యూగా బ్రహ్మరథం పట్టడాన్ని ఎలా చూడాలి? అలాగే రాహుల్ గాంధీ ఓట్ చోరీ నినాదాన్ని ప్రజలు తిరస్కరించినట్టుగా భావించాలా?
ఒకటండి, ఓట్ చోరీ ఒకటే.